మల్లారెడ్డి ఈ పేరు తెలియని వారు ఎవరూ ఉండరు. పాలమ్మిన పూలమ్మిన అనే డైలాగ్తో పాపులర్ అయిన మాజీ మంత్రి మల్లారెడ్డి నిత్యం ఏదో విధంగా వార్తల్లో నిలుస్తూ ఉంటారు. ఒక్కోసారి ఆయన మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఆయన డైలాగులు నెట్టింట్లో చక్కర్లు కొడుతూ ఉంటాయి. దీంతో ఆయన ఏం చేసినా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటారు. వివిధ వేడుకల్లో పాల్గొని డాన్సులతో మల్లారెడ్డి దుమ్ము దులిపేస్తారు. తాజాగా మల్లారెడ్డి జిమ్లో కసరత్తులు చేస్తున్న వీడియోను తన జిమ్ ట్రైనర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. అందులో మల్లారెడ్డి జిమ్లో తెగ కష్టపడుతూ కనిపించారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. ఇటీవల మల్లారెడ్డి మనవరాలి పెళ్లిలో మాస్ డాన్స్తో అదరగొట్టారు. సంగీత్ కార్యక్రమంలో మాస్ స్టెప్పులతో ఎరగదీశారు. మంచి కాస్ట్యూమ్స్తో మనవళ్లను పక్కన పెట్టుకుని కొరియోగ్రాఫర్లతో కలిసి అదిరిపోయే స్టెప్పులు వేశారు. అప్పట్లో ఈ డాన్స్ వీడియోలు సైతం నెట్టింట తెగ వైరల్ అయ్యాయి.